హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలుసుకుందాం. మల్లెపూలు స్వీట్స్ తీసుకొని అయితే వస్తాడనమాట విరాట్. ఇక శృతి వచ్చి స్వీట్స్ ఇవ్వమని చెప్పేసి అనగానే విరాట్ అయితే ఇవ్వడు. ఇవి నీకోసం కాదు మా కోసం అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక ఆ మాటలు విన్న కామాక్షి అయితే వచ్చి ఇక శృతిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక రాత్రి 9:30 వరకు మంచి ముహూర్తం ఉందట, ఫ్రెష్ అప్ అయ్యి రూమ్కి రా అని చెప్పేసి విరాట్ అయితే అంటాడు. అది విన్న శాలిని అయితే చిరాకుగా వెళ్ళిపోతుంది. అది చూసిన చంద్రకళ అయితే శాలినితో మాట్లాడుతుంది అనమాట. పూర్తి నిజం బయటపడినప్పుడు నీ జీవితం నట్టేట మునుగుతుంది. నిజం తెలిస్తే క్రాంతి ఎలా రియాక్ట్ అవుతాడో ఆలోచించు. రెండోసారి మోసం చేసినందుకు, తండ్రిని చంపాలని చూసినందుకు ఏం చేస్తాడో గుర్తు చేసుకో అని చెప్పేసి చంద్రకళ అయితే అంటుందన్నమాట. ఇక తనను క్రాంతి మెడపట్టి గెంటేసినట్లు, ఈ ఇంటి ముఖం ఇంకోసారి చూస్తే కాటికి పంపిస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చినట్లు శాలిని అయితే ఊహించుకుంటుంది అనమాట. ఒక్కసారిగా జడుచుకుంటుంది అనమాట. అందరి ముందు నిజం ఒప్పుకో అని చెప్పేసి చంద్ర చెప్తే దానికన్నా ప్రాణం వదలటం బెటర్ అని చెప్పేసి శాలిని అయితే అంటదనమాట. నిజం ఒప్పుకుంటే నీ కడుపులో బిడ్డ పుట్టాకైనా అంతా క్షమిస్తారు, లేకుంటే నీ బ్రతుకు దారుణం అయిపోతుందని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి అయితే వెళ్ళిపోద్ది అనమాట చంద్ర. నా నిర్ణయం మారదు, నేను ఎలాగైనా బయటపడతానని చెప్పేసి శాలిని అయితే అనుకుంటుంది అనమాట. ఇక చంద్ర అయితే అందంగా రెడీ అయ్యి శోభనానికి అయితే వస్తుంది. రూమ్ అంతా డెకరేట్ అయ్యి ఉండడం చూసి మురిసిపోతూ ఉంటుంది అనమాట. ఇక విరాట్ అయితే హగ్ చేసుకుంటుంది. ఇక చంద్ర పడిన కష్టాలని నా కోసమే కదా అని చెప్పేసి thanks అయితే చెప్తాడు విరాట్. ఆ రోజు ద్వేషంతో తాళి కట్టడం వల్లే నువ్వు దగ్గరయ్యావు, ఇక నీకు ఏ కష్టం రానివ్వను, ఎవరు ఏమనుకున్నా నేను పూర్తిగా నా భార్యగా అంగీకరిస్తున్నాను అని చెప్పేసి ఇక చంద్ర దగ్గరికి అయితే వెళ్తాడనమాట. కానీ చంద్ర అయితే ఆపుతుంది విరాట్ని. ఇది సరైన సమయం కాదు, అత్తయ్య మావయ్య పూర్తిగా నన్ను కోడలుగా అంగీకరించిన రోజు పూర్తి బంధంతో ఒకటవుదాం, నన్ను క్షమించు బావా అని చెప్పేసి చంద్ర అయితే చెప్పేసరికి ఇంకోసారి నా మనసు గెలిచావు, ఈ ట్విస్ట్ ఏదో ఈ అరేంజ్మెంట్స్ ఏదో చేయకముందే ఇచ్చుంటే బాగుండు కదా అని చెప్పేసి విరాట్ అయితే పడుకుంటాడనమాట. ఇక తర్వాత శాలిని దగ్గరికి వచ్చిన క్రాంతి అయితే నాన్న మతిమరుపు వల్ల చంద్ర వదిన తప్పించుకుందని ఆలోచిస్తున్నావు కదా, కానీ ఏదో ఒక రోజు పాపం పండుతుంది, అప్పుడు నేనేంటో చూపిస్తా, అప్పటి వరకు స్ట్రెస్ ఫీల్ అవ్వకు, ప్రశాంతంగా పడుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట క్రాంతి. నిజం బయటపడినా ఎలా తప్పించుకోవాలని ఐడియా తడితే కానీ ప్రశాంతంగా ఉండలేను అని చెప్పేసి శాలిని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక విరాట్ అయితే అటు పడుకుని ఉండేసరికి కాపురం వద్దన్నాను కానీ పూర్తిగా దూరం పెడతాను అనలేదు కదా, కిస్సింగ్లు హగ్గింగ్లు అయితే ఓకే బావ అని చెప్పేసి చంద్ర అయితే అనగానే ఇక చంద్ర నడుము మీద చేయి వేసి రొమాంటిక్గా చూస్తూ ఉంటాడనమాట విరాట్. ఇక తర్వాత రోజు ఉదయాన్నే చంద్ర ముగ్గు అయితే వేస్తూ ఉంటుంది. ఇక అది చూసి విరాట్ అయితే మురిసిపోతూ ఉంటాడు. ఇక రఘురామ్ ఏమో రూమ్లో అయితే కనిపించాడు అనమాట. ఇక జగదీశ్వరి కంగారు పడుతూ వచ్చి ఇంట్లో చెప్తుంది. అందరూ అయితే రఘురామ్ కోసం వెతుకుతూ ఉంటారు. సన్ రైజ్కి ముందే అక్కడే వదిలేసి వచ్చావా అని చెప్పేసి చంద్రకళను అయితే నిందిస్తూ ఉంటుంది అనమాట కామాక్షి. వదిలేసిందో మాయం చేసి వచ్చిందో, నిజం పూర్తిగా బయటపడొద్దని మాయం చేసి వచ్చినట్లుందని చెప్పేసి క్రాంతి అయితే అంటాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ ఎపిసోడ్లో జరిగిన హైలైట్స్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.